Nirmal జిల్లా భైంసా వ్యవసాయ మార్కెట్లో సీసీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి mla rama rao patel ప్రారంభించారు. నాణ్యమైన పత్తిని తీసుకువచ్చి రైతులు ప్రభుత్వం మద్దతు ధరను పొందాలని సూచించారు. పత్తి కొనుగోలులో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించవద్దని అధికారులకు సూచించారు. పత్తి కనీస మద్దతు ధర క్వింటాలకు 8,110 రూపాయలుగా ఉందని తెలిపారు. రైతులు బయట మార్కెట్లో దళారులను నమ్మి మోసపోవద్దని కోరారు. ప్రభుత్వ సీసీఐ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
పత్తి కొనుగోలు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. నాతో పాటు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఏఎంసీ చైర్మన్ గారు అందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ రోజు నుంచి సీసీఐ వాళ్ళు కొనుగోలు కార్యక్రమం కాన్స్టిట్యూన్సీలో స్టార్ట్ చేస్తారు. సీసీఐ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా సూచన ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి మనకి ఫ్లడ్ వల్ల, అంటే అన్టైమ్లీ రెయిన్స్ వల్ల చాలా వరకు కాటన్ లో కూడా ప్రాబ్లం వచ్చింది. సో మాయిశ్చర్ కొద్దిగా చూడకుండా, వాళ్ళది 12% అప్పర్ లిమిట్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా చూడకుండా లీనియంట్ గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్ లో వాళ్ళు తక్కువ పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
ప్రతి రైతుకు ఎంఎస్పి ప్రైస్ ప్రకారం 8,100 రూపాయలు ఉంది. ప్రతి రైతు దీనికి సద్వినియోగం చేసుకొని మన కాటన్ మార్కెట్ యార్డ్లో కానీ ఫ్యాక్టరీలో కానీ కిసాన్ యాప్ ప్రకారంగా మీకు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం మీరు పత్తి తీసుకొచ్చి మన మార్కెట్లో, మన జిన్నింగ్ ఫ్యాక్టరీలో. అదేవిధంగా తేమ శాతం ఏదైతే రైతులు అందరు డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా తేమ శాతం ఏదైతే గవర్నమెంట్ 12% డిసైడ్ చేసింది ఉంది, అది లేకున్నా కూడా 17, 18 వరకు కూడా పత్తి కొనుగోలు చేయడానికి మేము సిద్ధం ఉన్నామని మన కలెక్టర్ మేడం కూడా చెప్పారు, నేను కూడా చెప్తున్నాను.
పత్తి కొనుగోలు.